Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో ఎటువంటి కూరగాయలు, ఉల్లిపాయలు కూడా వాడకుండా మంచి టేస్టీ అయిన లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఇలా పిల్లలకి ఇష్టంగా తినేలా చేసి పెట్టారంటే లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని తీసుకొస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలానే మనం లంచ్లో కూడా ఇలా చేసుకొని తినేసేయచ్చు. ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఇలా చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకని ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా మనం ఈ రెసిపీ కోసం అన్నం వండుకోవాలి. అన్నం కోసం నేను ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను. మీకు కావాలంటే మీరు విడిగానైనా ఈ అన్నాన్ని వండుకోవచ్చు. ఇప్పుడు ఈ కుక్కర్ తీసుకున్నాను కదా, ఈ కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నాను. ఇలా ఒక గ్లాస్ బియ్యం వేసేసుకొని ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. మీకు కావాలంటే ఈ రైస్ బదులుగా బాస్మతి రైస్ అయినా తీసుకుని వండుకోవచ్చు. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర గ్లాసుల నీళ్ళని పోసుకోవాలి. ఇలా ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టేసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసుకోవాలి. ఇలా మూత తీసేసుకున్నాక ఇప్పుడు ఈ అన్నాన్ని ఎక్కడా ఉండలు లేకుండా ఈ అన్నాన్ని పొడిపల్లాడే విధంగా కలుపుకోవాలి. అన్నం మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా పొడిపల్లాడే విధంగా ఇలా కలిపేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక స్పూన్ మినపగుళ్ళు, అలానే రెండు స్పూన్ల పుట్నాల పప్పు వేసుకోవాలండి. అదే చట్నీ పప్పు అంటారు కదా, ఇలా రెండు స్పూన్లు పుట్నాల పప్పు వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా లైట్గా కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని ఎండు కొబ్బరి ముక్కను తీసుకోవాలండి. ఇలా ఒక నాలుగైదు ముక్కలుగా చేసేసుకొని ఆ కొబ్బరి ముక్కను వేసుకోవాలి. అలానే ఇందులోనే ఒక పది మిరియాలు కూడా వేసేసుకొని వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవి కూడా కొంచెం లైట్గా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని జీలకర్ర నువ్వులు లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలానే ఇందులో కాశ్మీరీ రెడ్ చిల్లీ ఒక నాలుగైదు వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక ఐదు దాకా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఐదు దాకా వేసుకున్నానండి. ఇలా కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసేసుకున్నాక ఇందులోనే కొద్దిగంటే కొద్దిగా చింతపండు వేసేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అలానే మనం వేసుకున్న నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. అలానే ఇందులో వేసుకున్న రెడ్ చిల్లీ, కరివేపాకు ఇవన్నీ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా అవ్వాలన్నమాట. ఇవన్నీ ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని బాగా చల్లారనివ్వాలి. అలానే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం వేయించి చల్లార పెట్టుకున్న పుట్నాల పప్పు, కొబ్బరి, మిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని లైట్గా కొంచెం బరకగా ఉండేట్టుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా, ఇలా ఒక నైంటీ పర్సెంట్ దాకా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలానే హాఫ్ టీ స్పూన్ మినపగుళ్ళు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలండి. మనం పచ్చిశనగపప్పు బదులు ఇలా పుట్నాల పప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ పోపు అంతా వేసేసుకొని ఇప్పుడు పోపుని లైట్గా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. పోపు ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. అలానే ఇందులో ఒక స్పూన్ జీడిపప్పు కూడా వేసేసుకొని వీటిని కూడా కొంచెం లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చి, అలానే కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి. ఇంగు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ పోపంతా బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. మనం వేసుకున్న జీడిపప్పు, కరివేపాకు, పల్లీలు ఇవన్నీ కూడా బాగా ఎర్రగా వేగాలండి. ఎర్రగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ పసుపు అంతా కూడా పోపులో కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఉడికించి చల్లారి పెట్టుకున్న అన్నం మొత్తం ఈ పోపులో వేసేసుకోవాలి. అన్నం అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఈ అన్నం క్వాంటిటీకి సరిపడా పౌడర్ని గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా ఈ పౌడర్ని కూడా వేసేసుకొని ఇందులోని రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఈ అన్నం అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. అన్నం అంతా ఎక్కడా ఉండలేకుండా ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇలా కలిపేసేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. అలానే ఇంట్లో కూరగాయలు, ఉల్లిపాయలు ఏమీ లేకపోయినా ఎంతో టేస్టీగా ఈజీగా ఈ లంచ్ బాక్స్ రెసిపీ చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకే కాదండి, లంచ్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. చాలా అంటే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేసేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.